పరిశుద్ధ దేవునికి వందనాలు చెల్లించుకున్నాను. అలాగే ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, ఇక్కడ జడ్జెస్కి మరి నా ప్రత్యేకమైన వందనాలు. అలాగే సంఘానికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. అయితే నా పేరు Prashanti, Film Nagar Truth Gospel Church నుంచి వచ్చాను. ఇది నాకు ఇచ్చిన పదము క్షమించుట. ఏంటండి? క్షమించుట. అయితే మనం ఎవరినైనా బాధ పెట్టినప్పుడు మనం ఏమంటాము? సారీ, అవునా కదా? సారీ అంటారా అనరా? సారీ అంటారు కదా. సో దేవుని శిష్యులు కూడా మరి ప్రార్థన నేర్పించిన, ప్రార్థన ఎలా చేయాలి ప్రభువా అని అడిగినప్పుడు మరి యేసు ప్రభు వారు ప్రార్థన చేయటం నేర్పించి ఉన్నారు. అవునంటారా కాదంటారా? చెప్పాలి. అందరూ భోంచేశారా? చేశారా లేదా? చేసామన్న వారు గట్టి హల్లెలూయా చెప్పండి. Very good. So ఇప్పుడు యేసు ప్రభు వారి శిష్యులు ఆయన ప్రార్థన గురించి అడుగుచున్నారనమాట. అప్పుడు ప్రార్థన నేర్పిస్తున్నారు. ప్రార్థనలో పరలోక ప్రార్థన ఎంతమందికి వచ్చు? రాదా? వచ్చా రాదా? అందులో క్షమాపణ గురించి ఉంటుందా ఉండదా? ఉంటుందా? ఏమని ఉంటది? అది ఎక్కడున్నది? మత్తయి సువార్త 6వ అధ్యాయము 14, 15, 16. మనుష్యుల అపరాధములు మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుష్యుల అపరాధములు క్షమించకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమించడు. సో ఇక్కడ క్లియర్గా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఏమని? మనుష్యుల యొక్క అపరాధములు మనం క్షమించిన ఎడల పరలోకమందున్న తండ్రి మన అపరాధములను క్షమిస్తాడని. మీరు మనుష్యుల అపరాధములు క్షమించకపోయిన ఎడల మీ తండ్రి మీ అపరాధములు క్షమించడు. సో ఎవరన్నా మనకు సారీ చెప్పినప్పుడు it's okay అని అంటాం, కానీ అది మనసులో పెట్టుకుని టైం ఎప్పుడు వస్తుందా వాళ్ళ మీద రివెంజ్ తీసుకుందామా అని ఉంటారు. అవునా కదా? అవునా లేదా? మీరందరూ చాలా మంచోళ్ళండి. సో ఇవన్నీ కూడాను మనం మనసులో పెట్టుకోకూడదు. వాళ్ళు మనస్ఫూర్తిగా సారీ చెప్పినప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ దేవుడు సూటిగా స్పష్టంగా మనతో మాట్లాడుచున్నాడు. సో దేవుడు మన అపరాధములు క్షమించినప్పుడు మనము కూడా వారి అపరాధములు మనస్ఫూర్తిగా క్షమించాలి. అర్థమైందండి? ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.